హలో అండి, ఈరోజు మళ్ళీ వంకాయ స్పెషల్తో మీ ముందుకు వచ్చా. వంకాయ పచ్చి పులుసు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, టొమాటో, చింతపండు, పోపులు. అంతే అండి, అంతకుమించి ఇంకేం అక్కర్లేదు. నేను 2 వంకాయలు తీసుకున్నాను. 2 పెద్దగా ఉండే వంకాయల్ని, మంచిగా ఉండే వంకాయలు తీసుకొని ఆ వంకాయలకి ఆయిల్ అప్లై చేసి స్టవ్ మీద పెట్టి ఇలా కాల్చుకున్నాను. చూసారు కదా ఎలా కాలాలి అని, చాలా బాగా కాలాయి కదా. అలా రెండు వైపులా కాల్చుకుని మొత్తం కాల్చుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసి ఆ వాటర్లో కాల్చి చల్లార్చిన ఈ వంకాయలు ఉన్నాయి కదా అండి, ఆ వంకాయలు కూడా అందులో డిప్ చేస్తే పీల్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, పీల్ చేసేసాక ఎంత బాగుందో. ఇలా వచ్చేసాక మనం ఓపెన్ చేసి చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాణలు పెట్టి ఆ బాణంలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు బాగా వేయించుకోవాలి. 1-2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకునే టొమాటో ఉంది కదండి, ఓన్లీ 1 టొమాటో తీసుకున్నాను. ఆ టొమాటో కూడా అందులోనే వేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అంతే, ఇంకేమీ వేయక్కర్లేదు. ఉప్పు, పసుపు, కారం, టొమాటో, పోపులు ఇవన్నీ చక్కగా మగ్గించేసుకోవాలి. మగ్గించేసాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. మగ్గింది కదండి, ఇంకా మళ్ళీ స్టవ్తో పని లేదు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కాల్చి చల్లార్చి పీల్ చేసిన వంకాయను కూడా కట్ చేసి పెట్టుకున్నాం. నేను నైఫ్తో చేస్తున్నానండి, మనం చేత్తో కూడా చక్కగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మనకి ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టొమాటో, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అవన్నీ కూడా ఈ బౌల్లో వేసేసుకోవాలి. చూసారా, చిన్న చిన్నగా తురుముకున్న కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ పచ్చివే ఆ బౌల్లో వేసేసుకోవాలి. టొమాటో గ్రేవీ ఉంది కదా, అందులో మంచిగా కలిపేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత చింతపండు రసం, చింతపండు నానపెట్టాం కదండి, అది స్టవ్ మీద మనం ఉడకపెట్టక్కర్లేదు, అందుకే పచ్చి పులుసు అన్నం. చింతపండు రసం కూడా అందులో వేసేసుకొని మ్యాష్ చేసి పెట్టుకున్న వంకాయని కూడా అందులో మిక్స్ చేసేయాలి. అన్నీ కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవచ్చండి. కావాలంటే మరి కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలు కానీ మనకి ఫేవర్గా ఉన్నప్పుడు, నోరు బాగా లేనప్పుడు తింటే చాలా బాగుంటుంది, tasty గా ఉంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా కొత్త కొత్త వెరైటీలు కావాలి అంటే నాకు అడగండి, నేను చేసి పెడతాను. Bye, thank you.